Hi friends, welcome to VR's The Ultimate Channel. నేను మీ విశాలి రామ్. ఇప్పుడు మేము వేణుగోపాల స్వామి గుడికి వచ్చామండి. ఇప్పుడు మనందరం లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుందాం పదండి. ఈ గుడిలో టికెట్ తీసుకోవాలంటండి, అందుకోసమని లైన్లో నిలబడ్డాము. మేము టికెట్ తీసుకుని ఇలా ముందుకు వచ్చి చూసేసరికి లైన్ ఉందండి. మరి మామూలుగా లేదు కదా. ఒకసారి మీరు చూడండి ఎంతమంది ఉన్నారో ఇక్కడ. చాలా పెద్ద లైన్ ఉంది. ఇప్పుడు మేము కూడా లైన్లోకి వచ్చేసామండి. గుడిలోకి వచ్చేసామండి. ఈ గుడిలో స్వామివారిని వీడియో తీయకూడదన్నారు, అందుకని నేను వీడియో తీయడం ఆపేశాను. మేము లైన్లో నిలబడి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని బయటికి వచ్చేసరికి 1 అవర్ టైం పట్టిందండి. వేణుగోపాల స్వామి వారిని దర్శనం చేసేసుకున్నామండి. ఇప్పుడు నెక్స్ట్ మేము ఏ గుడికి వెళ్తున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.